అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 134వ భాగము. రచయిత వేదస్విని గారు. మనస్విని తన కన్నీళ్లు తుడుచుకొని, విరాంశ్ గారు, నాకు తెలుసు ఇప్పుడు మీకు నా మీద ఎలాంటి ప్రేమ లేదు అని, మీ ప్రేమను పొందే అర్హత కూడా నాకు లేదు అని. కానీ బిడ్డ విషయంలో నేను ఎలాంటి పొరపాటు చేయను. మీరు చెప్పినట్టే మీ బిడ్డ రూపంలో ఉండే మీ అమ్మని చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. మీ చేతుల్లో ఆరోగ్యంగా ఉండే మీ అమ్మని పెడతాను. మీరు మన బిడ్డ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేదు. నన్ను పూర్తిగా నమ్మవచ్చు అని చెప్తుంది మనస్విని. మనస్విని కళ్ళల్లో బాధ చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది వీరాకి. అప్పుడే దేవ్ రాజేంద్ర చక్రవర్తిని సర్జరీ అయ్యి 1 వీక్ కూడా కాలేదు కదా అని వీల్చైర్లో కూర్చోబెట్టుకొని ఆ రూమ్లోకి తీసుకొని వస్తాడు. దేవ్ రాజేంద్రలకి ముఖం చూపించడానికి మనస్వినికి ముఖం చల్లటం లేదు. రాజేంద్ర చక్రవర్తికి మనస్విని చూడగానే తన బంగారు తల్లి అమ్ము తల్లి కాబోతుంది, తన ఇంటికి వారసుని ఇస్తుంది అన్న సంతోషం కలుగుతుంది. తన కూతురు లాంటి కోడల్ని దగ్గరికి తీసుకోవాలని మనసు ఆరాటపడుతుంది. కానీ అంతలోనే మనసుని ప్రవర్తన గుర్తుకు వచ్చి ఏమీ మాట్లాడకుండా అలాగే ఉండిపోతాడు రాజేంద్ర చక్రవర్తి. కానీ ఇక్కడ మనసుని మనసు ఉండబట్టలేక, అంకుల్ ఇప్పుడు ఎలా ఉంది మీ ఆరోగ్యం అని అంటూ, సారీ అంకుల్ అనొద్దు అన్నారు కదా, మర్చిపోయాను, అలవాట్లో పొరపాటుగా అన్నాను. రాజేంద్ర చక్రవర్తి గారు మీ ఆరోగ్యం బాగానే ఉంది కదా అని అంటూ రాజేంద్ర చక్రవర్తి దగ్గరికి వెళ్తుంది మనస్విని. కానీ రాజేంద్ర చక్రవర్తి తన ముఖాన్ని పక్కకి తిప్పేసి మనస్విని ఇగ్నోర్ చేస్తూ, వీర్ ఇప్పుడు మనస్వినికి ఎలా ఉంది అని అంటాడు. వీరు తను ఇప్పుడు నా దగ్గర ఉంది కదా డాడ్, బాగానే ఉంది, మీరు టెన్షన్ పడకండి డాడీ అని అంటాడు. మనస్వినికి రాజేంద్ర చక్రవర్తి అలా తన మీద కోపం చూపిస్తూ ఉంటే చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. అప్పుడే రాజేంద్ర చక్రవర్తి రంగమ్మని తొందరగా రా అని పిలిచి మనస్విని వైపుకు చూస్తూ, వెంటనే వెళ్ళి మనస్వినికి దిష్టి తీయటానికి వస్తువులు తీసుకురా, కడుపుతో ఉన్న పిల్ల ఎక్కడెక్కడో తిరిగి ఇంటికి వచ్చింది కదా, చెడు దృష్టి సోకుతుంది, అలాగే హోమ భస్మం కూడా తీసుకొనిరా అని అంటాడు. అప్పుడు రంగమ్మ రాజేంద్ర చక్రవర్తి గారు చెప్పినట్టు అన్నీ తీసుకొని వచ్చి మనస్విని దగ్గరికి వెళ్ళి మనస్వినికి దిష్టి తీసేసి బయట పారేయటానికి వెళుతుంది. రాజేంద్ర ఇలా రా మనస్విని అని పిలుస్తాడు. మనస్విని చాలా ఎమోషనల్ అవుతూ రాజేంద్ర చక్రవర్తి దగ్గరికి వెళ్తుంది. రాజేంద్ర మనస్వినికి, వీరాకి, వాళ్ళ బిడ్డకి ఎలాంటి చెడు దృష్టి సోకకుండా ఆ హోమగుండం భస్మాన్ని వాళ్ళకి నుదుటిన పెట్టి బొట్టు పెడతాడు. ఆ భస్మాన్ని మనస్విని చేతిలో పెట్టి, రోజు పడుకునే ముందు ఇది పెట్టుకొని పడుకో, ప్రశాంతంగా నిద్ర పడుతుంది, బాధించే కలలు పీడ కలలు రావు, పుట్టబోయే బిడ్డకి మంచిది, ఈ రాజేంద్ర చక్రవర్తి వారసుడు మా వంశం అంశం నీ కడుపులో పెరుగుతుంది అన్న విషయం మర్చిపోకు, ఇవన్నీ చేయడానికి వీరు తల్లి ఈ లోకంలో లేదు కాబట్టి నేను అన్నీ చూసుకోవాలని అంటాడు రాజేంద్ర చక్రవర్తి. రాజేంద్ర కోపంలో కూడా తన మీద ప్రేమను చూపిస్తూ ఉంటే మనస్సుని మనసు కొద్దిగా శాంతిస్తూ, నా బిడ్డని మీ చల్లని చేతులతో దీవించండి అని రాజేంద్ర చక్రవర్తి పాదాలకి నమస్కరిస్తుంది. రాజేంద్ర మనస్సుని తలపైన చెయ్యి పెట్టి, దీర్ఘ సుమంగళి భవ, సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవిస్తాడు. దేవ్ మనస్వినితో కంగ్రాచులేషన్స్ మనస్విని గారు, నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటాడు. మనస్విని thank you Dev గారు, అమ్మ వాళ్ళందరూ బాబు ఎలా ఉన్నారు అని అడుగుతుంది. దేవ్ అందరూ బాగానే ఉన్నారు అని చెప్తాడు. తర్వాత రాజేంద్ర వీర్తో మనస్విని కోసం ఈ రూమ్ ఎందుకు క్లీన్ చేయించి పెట్టావు, మీ రూమ్ పైన ఉంది కదా, ఇప్పుడు మనస్విని నీతో పాటే ఉంటే మంచిది అని అడుగుతాడు. వీర్ మాత్రం మనస్విని ఈ రూమ్లో ఉంటేనే సేఫ్గా ఉంటుంది డాడ్, స్టెప్స్ ఎక్కటం దిగటం మంచిది కాదు, తనకి ఇబ్బంది అవుతుంది, అందులోనూ ఈ రూమ్లో వెంటిలేషన్ బాగుంటుంది, మనస్విని ఈ రోజు నుండి ఇక్కడే ఉంటుంది అని అంటాడు. అప్పుడు రాజేంద్ర మరి నువ్వు వీర్ అని అడుగుతాడు. వీర్ నా రూమ్ పైనే ఉంది కదా డాడీ, నేను ఫ్రెష్ అవ్వాలి అని మనస్విని వైపుకి చూస్తూ, మనస్విని నీ బట్టలు రంగమ్మకి చెప్పి ఈ రూమ్కి షిఫ్ట్ చేయించాను, వెళ్ళి ఫ్రెష్ అవ్వు, ఉదయం నుండి ఏం తినలేదు కదా, భోజనం అయినా తర్వాత డాక్టర్ చెప్పిన విషయాల గురించి మెడిసిన్ గురించి నీతో మాట్లాడతాను అని అంటూ అక్కడ నుండి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు వీర్. రాజేంద్ర దేవులు అక్కడ నుండి వెళ్ళిపోతారు. మనస్వినికి వీర తన నుండి ఎంత దూరమయ్యాడో అర్థముగా ఉంటుంది. మనస్విని ఫ్రెష్ అవటానికి వాష్రూమ్లోకి వెళుతుంది. ఇక్కడ వీర్ ఫ్రెష్ అయ్యి దేవ్తో మాట్లాడుతూ ఉంటాడు. దేవ్ వీర్తో ఏదో ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అన్నారు, ఏంటిది అని అంటాడు. అప్పుడు వీర్ అవును దేవ్, చాలా ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి. మనస్విని మనం కిడ్నాప్ చేసి తీసుకొచ్చేటప్పుడు మనస్విని ఒక మాట మాట్లాడింది. అదేంటంటే మీ బాస్ చెప్పినట్లే చేశాను కదా, నా జీవితాన్ని నా వీరాన్ని వదిలేసి వచ్చేసాను కదా, ఇంకా ఏం కావాలి మీ బాస్కి అని మాట్లాడింది. అంటే మనస్విని స్వతహాగా ఇలా ప్రవర్తించలేదు, ఎవరో మనస్విని బ్లాక్మెయిల్ చేస్తున్నారు అని అంటాడు వీర్. అప్పుడు దేవ్ ఆశ్చర్యంతో అవును వీర్ గారు, నాకు కూడా ముందు నుండి అనుమానంగానే ఉంది. మనస్విని గారు ఉన్నట్లుండి ఎందుకు ఇలా బిహేవ్ చేస్తారు, అంతలా ప్రేమించే మిమ్మల్ని వదిలేసి ఎందుకు వెళ్ళిపోతారు, కారణం ఉండాలి కదా దేనికైనా, చాలా పెద్ద కారణమే ఉండి ఉంటుంది అని అంటాడు దేవ్. వీర్ నేను కూడా మనస్విని ప్రవర్తనని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను. మనస్విని ఇంట్లో నుండి వెళ్ళిపోయే 3 రోజుల ముందు అంటే ఎగ్జాక్ట్గా ప్రాజెక్ట్ ఓపెనింగ్ ముందు రోజు నుండి సడన్గా తన బిహేవియర్లో చేంజ్ వచ్చింది. ఆ రోజు ఆఫీస్లో ఉన్నప్పుడు కూడా బాగానే ఉంది. నేను ఇంటికి వచ్చేసరికి స్పృహ తప్పి పడిపోయింది. తనను చూస్తే బాగా ఏడ్చిందని నాకు అర్థమైంది. కానీ ఆ గ్యాప్లో ఏం జరిగిందో అర్థం కావటం లేదు. ఇక ఆ తర్వాత రంగమ్మని, డాడీని, నన్ను ఎంతో ఒక రకంగా అవమానిస్తూ వచ్చింది. అంటే కావాలని తను మా మనసులో నుండి ఇంట్లో నుండి దూరంగా వెళ్ళాలని ప్రయత్నించింది. ఇన్ని రోజులు ఏ కారణం అనేది అర్థం కాలేదు. కానీ ఇప్పుడు క్లియర్గా అర్థమవుతుంది. ఎవరో ఇదంతా చేయిస్తున్నారు. ఎవరై ఉంటారు? అంత పెద్ద శత్రువులు నాకు మనస్వినికి ఎవరు అయి ఉంటారు? ఒకవేళ విప్లవ్, భరత్, అభయ్ చావు వెనుక నేనున్నానని వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఏమైనా తెలిసిందా? దాంతో పగపట్టారా? లేక జైల్లో ఉన్న ఎక్స్ సీఎం పనా? లేదా ఇంకా ఎవరైనా ఇదంతా చేసి ఉంటారా అని ఆలోచిస్తూనే ఉంటాడు వీర్. వీర్ మైండ్లోకి విజయవర్మ పేరు వస్తుంది. కానీ విజయవర్మ బాడీ మొత్తం ప్యారలైజ్ అయ్యి ఉన్నాడు కదా అని అనుకోగానే వీరాకి ఈశ్వర్ వర్మ గుర్తుకు వచ్చాడు.
ఈశ్వర్ వర్మ అయి ఉంటాడా? ఈశ్వర్ వర్మ మనస్విని మీద నా మీద పగతో ఉన్నాడు. అందుకే మనస్విని అవుట్ ఆఫ్ కంట్రోల్ అయ్యి ఎమోషనల్గా భయపెట్టి డాడీని తీసిన ఫోటోని సోషల్ మీడియాలో పెట్టి పరువు తీయాలని చూశాడు. కానీ అలా జరగలేదు. మనస్విని వాడి ప్లాన్ని తిప్పికొట్టింది. అదంతా చేసినందుకు డాడీ వెళ్ళి వాడిని బెదిరించి వచ్చాడు. అయినా కూడా నాకు డాడీకి వ్యతిరేకంగా చేసే అంత ధైర్యం వాడికి ఉందా? ఇదంతా చేసే ధైర్యం ఉందా? ఒకవేళ ఈశ్వర్ వర్మ అయితే మనస్విని ఆ ఈశ్వర్ వర్మ విషయం నా దగ్గర ఎందుకు దాస్తుంది? అంతగా మనస్విని ఏ విషయం గురించి భయపడుతుంది? ఏ విషయం చెప్పి ఈశ్వర్ వర్మ మనస్విని బ్లాక్మెయిల్ చేసి ఉంటాడు? మనస్విని అంత ఈజీగా భయపడే రకం కాదు. అసలేం అర్థం కావటం లేదు. ఒక్కొక్క విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా ఆ ఎక్స్ సీఎం గురించి, విప్లవ్, అభయ్, భరత్ గురించి, ఈశ్వర్ వర్మ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి దేవ్ అని అంటాడు వీర్. దేవ్ వీర్తో, ఇదంతా ఎందుకు వీర్ గారు? డైరెక్ట్గా మనస్విని గారిని అడిగితే సరిపోతుంది కదా, ఇదంతా ఎవరు చేశారు అని అంటాడు. అప్పుడు వీర్ మనస్విని ఇప్పుడు చెప్తుంది అనుకుంటున్నావా దేవ్? అయినా ఇప్పుడు తను ఉన్న పరిస్థితుల్లో అవన్నీ గుర్తు చేయటం నాకు ఇష్టం లేదు. ఆ విషయం ఏంటో నేనే తెలుసుకుంటాను. వీలైనంత తొందరగా ఆ విషయాన్ని నేనే క్లోజ్ చేస్తాను అని అంటాడు వీర్. దేవ్ అలాగే వీర్ గారు, వెంటనే వీరందరిని గురించి ఎంక్వైరీ చేస్తాను అని అంటాడు. వీర్ దేవ్ రాజేంద్రతో ఇంట్లో సెక్యూరిటీ గార్డ్స్తో పని వాళ్ళతో అందరితో మాట్లాడుతూ మనసుని ఇంట్లో ఉన్నట్లు ఎవరికీ తెలియకూడదు అని ఆర్డర్ పాస్ చేస్తాడు. వీర్ గారు ఎందుకు ఇదంతా అని దేవ్ అంటే అప్పుడు వీర్, ఆ వ్యక్తి ఎవరో మనస్విని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు కదా, ఈ ఇంట్లో నుండి నా జీవితంలో నుండి శాశ్వతంగా వెళ్ళిపోమని, మళ్ళీ మనస్విని ఇక్కడికి వచ్చిందని తెలిస్తే మనం వాడెవడో తెలుసుకునే లోపే వాడు ఏదైనా ప్లాన్ చేసే అవకాశం ఉంటుంది. వాళ్ళకి ఆ ప్లాన్ చేసే అవకాశం కూడా ఇవ్వడు ఈ వీరాన్స్ చక్రవర్తి అని అంటాడు వీర్. దాంతో అందరూ అలాగేనని మనసుని ఇంట్లోకి వచ్చిన విషయం ఎవరికీ తెలియకుండా చూస్తారు. మనసుని ఫ్రెష్ అయ్యి వీర గురించి, రాజేంద్ర చక్రవర్తి గారి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే రంగమ్మ మనసుని రూమ్లోకి వచ్చి భోజనానికి రండి అమ్మగారు అని పిలుస్తుంది. మనసుని రంగమ్మను చూస్తూ, నీకు నా మీద కోపంగా లేదా రంగమ్మ? నేను నిన్ను చాలా అవమానించాను, గుర్తించలేనా అమ్మగారు? మీరెలాంటి వారో నాకు బాగా తెలుసు. మీరు అలా మాట్లాడారంటే దాని వెనుక ఏదో పెద్ద కారణం ఉండే ఉంటుంది. నేనేమీ బాధపడలేదు. పెద్దబాబు గారు, వీర్బాబు గారు మీరు ఇంట్లో నుండి వెళ్ళినప్పటి నుండి కంటి మీద కునుకు లేకుండా తిండి తినకుండా చాలా బాధపడిపోయారు. వాళ్ళని అలా చూస్తూ ఉంటే నా కడుపు తరుక్కుపోయిందమ్మా. ఇంకెప్పుడు వాళ్ళని వదిలి వెళ్ళిపోకండమ్మా. వాళ్ళు ఉండలేరు మీరు లేకపోతే. మీరు ఇప్పుడు తల్లి కాబోతున్నారు, కానీ ఆల్రెడీ మీకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు. మీ పెళ్ళి అయినప్పటి నుండి చూస్తున్నాను. మీరు వాళ్ళని ఒక తల్లిలా, వాళ్ళని పసిపాపల్లాగా దగ్గరుండి అన్నీ చూసుకుంటున్నారు. అలాంటిది మీరు వదిలి వెళ్ళిపోతే వాళ్ళు ఇద్దరూ తల్లి వాళ్ళని వదిలి వెళ్ళిపోయిన పసివాళ్లలాగా తల్లడిల్లిపోయారు. మీరు లేకపోతే వాళ్ళు మనశ్శాంతిగా ఎలా బ్రతుకుతారు? మగవాళ్ళు చూడటానికి చాలా ధైర్యంగా బలంగా కనిపిస్తారు. కానీ ఆడది ఇంట్లో లేకపోతే ఎంతటి కొమ్ములు తిరిగిన మగవాడైనా తన ధైర్యాన్ని కోల్పోతాడు అని బాధపడుతూ చెప్తుంది రంగమ్మ. మనసునికి తను ఇంట్లో నుండి వెళ్ళిపోయి ఎంత పెద్ద తప్పు చేసిందో అర్థమయ్యి రంగమ్మ చేతులు పట్టుకొని, సారీ రంగమ్మ, నీ బిడ్డలా భావించి నన్ను క్షమించు అని అంటూ ఉంటుంది. రంగమ్మ, సరే, మీ మనశ్శాంతికి నేను మిమ్మల్ని క్షమిస్తున్నాను, పదండి పెద్దబాబు గారు వీరుబాబు గారు ఎదురు చూస్తూ ఉంటారు అని అంటుంది. మనసుని లేచి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తుంది. వీర రాజేంద్ర చక్రవర్తి గారిని జాగ్రత్తగా డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకొని వస్తాడు. మనసుని వీరికి రాజేంద్ర చక్రవర్తికి వడ్డించాలని ప్రయత్నిస్తుంది. కానీ వీర్ మనసుని వడ్డించడం ఇష్టం లేక వద్దు అని చెయ్యి అడ్డు పెడతాడు. రంగమ్మ, నువ్వు మా ముగ్గురికి వడ్డించు అని అంటాడు వీర్. మనసుని బాధపడుతూ భోజనానికి కూర్చుంటుంది. రంగమ్మ ముగ్గురికి వడ్డిస్తుంది. వీర్ రాజేంద్ర చక్రవర్తి గారు తినిపిస్తూ తను తింటూ వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళు అలా తనని ఇగ్నోర్ చేయటంతో మనసుని నాకు ఇలాగే అవ్వాలి, వాళ్ళని నేను అన్న మాటలు ఏమైనా తక్కువ, నన్ను అంత తేలిక క్షమించడానికి అసలు నన్ను ఎప్పటికీ క్షమించరు కూడా, నాకు ఈ మాత్రం కావాల్సిందే అని అనుకొని వాళ్ళు ఇగ్నోర్ చేయడంతో కొంచెం కోపం కొంచెం బాధ కలగలిపి ఆకలిగా ఉండటంతో తింటూ ఉంటుంది మనసుని. కానీ తన నోటికి భోజనం రుచించటం లేదు. కానీ తినకపోతే వీర ఊరుకోడు అని తినటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అలా తింటూ ఉన్న మనసునికి ఒక్కసారిగా పొలమారుతుంది. దాంతో వీరు కంగారు పడిపోతూ మనసుని తల మీద కొడుతూ మెల్లగా మెల్లగా తిను అని అంటూ ఉంటే రాజేంద్ర చక్రవర్తి గారు కంగారు పడుతూ వీర చేతికి వాటర్ గ్లాస్ని అందిస్తూ ఈ నీళ్లు తాగించు వీర్ అని అంటూ ఉంటాడు. మనసుని వీర అందించిన వాటర్ తాగి thank you వీరాంశ్ గారు అని ఒత్తి పలుకుతూ అంటుంది. మనసుని కోపాన్ని గమనించిన వీర్ వీరాంశ్ గారు అని సాగదీయాల్సిన అవసరం లేదు, వీర్ అంటే చాలు అని అంటాడు. మనసుని ఇక తినలేక చెయ్యి కడిగేసుకుంటుంది. వీర్ ఏంటి సరిగ్గా భోజనం చేయలేదు మనసుని, ఇలాంటి టైంలో బాగా తినాలి అని అంటాడు. నాకు ఆకలిగా లేదు, తినాలనిపించడం లేదు, ఇంకా తింటే తిన్నది కూడా బయటికి వచ్చేలాగా ఉంది అని తన అసహనాన్ని ప్రదర్శిస్తూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది మనసుని. బాగా మండుతున్నట్లుంది అని అనుకుంటూ వీరు కూడా రాజేంద్ర చక్రవర్తిని రూమ్లోకి తీసుకుని వెళ్ళి ఆయన వేసుకోవాల్సిన మెడిసిన్స్ ఇచ్చి పడుకోబెడతాడు. రాజేంద్ర వీర్తో మాట్లాడుతూ, మనస్వితో పాటే ఒకే గదిలో నువ్వు ఉండకుండా కావాలనే మనస్విని నేను దూరం పెడుతున్నావా వీర్ అని అడుగుతాడు. తన తండ్రి వేసిన ప్రశ్నకు సమాధానం చెప్పలేక వీర్ సైలెంట్గా ఉంటాడు. అప్పుడు రాజేంద్ర వీర్ చెంప మీద చెయ్యి వేసి, నీ బాధ నాకు అర్థమవుతుంది, కానీ ఇప్పుడు ఇలాంటి టైంలో తనకి దూరంగా ఉండటం అవసరమా? ఇప్పుడు ఈ పంతాలు పట్టుదలలు అవసరమా అని అడుగుతాడు. అప్పుడు వీర్, ఎందుకో మనస్విని ముఖం చూస్తే తను చేసినవి గుర్తుకు వస్తున్నాయి డాడీ, తను అన్న మాటలు నా గుండెల్లో శాశ్వతంగా ఉంటాయి డాడ్, మనస్ఫూర్తిగా తనకి నా ప్రేమను పంచలేకపోతున్నాను.
తనని నా దగ్గరికి తీసుకోలేకపోతున్నాను. సరే, నన్ను అన్నవన్నీ పక్కన పెట్టండి. తనకి ఎన్నోసార్లు చెప్పాను నేను. తనకి ఏదైనా అయితే నేను తట్టుకోలేనని, తనని జాగ్రత్తగా చూసుకోమని చెప్పాను. కానీ తనేం చేసింది? తనకి ఎంతటి ప్రమాదం తప్పిందో తెలుసా డాడ్? చచ్చిపోతానని బెదిరిస్తుందా? ఒకవేళ ఈ యాక్సిడెంట్ జరగకపోతే, నాకు నా బిడ్డ ఉనికి తెలియకపోతే, నా బిడ్డ తను ఇద్దరూ నాకు శాశ్వతంగా దూరమైపోయేవాళ్ళు కదా. నేనెప్పుడు తనకి దూరంగా ఉంటే అప్పుడైనా నా బాధ తనకి తెలుస్తుందని అనుకుంటున్నాను. ప్రాణం అనుకున్న వాళ్ళు దూరం పెడితే ఆ బాధ ఎలా ఉంటుందో తనకి కూడా తెలియాలి. మీరు అనుకుంటున్నారు కావచ్చు ఇప్పుడు తను చేసిన పనుల వల్ల తన మీద ప్రేమ లేదని, బిడ్డ కోసమే తనని ఇక్కడికి తీసుకువచ్చానని. కానీ అది ఎంత మాత్రం నిజం కాదు డాడ్. తను ఏం చేసినా తన మీద ప్రేమ మాత్రం నా కంఠంలో ఊపిరి ఉండగా తగ్గదు. నా బిడ్డని తను జాగ్రత్తగా చూసుకుంటుంది నాకు తెలుసు. కానీ తనని ఎవరు జాగ్రత్తగా చూసుకుంటారు? అందుకే కిడ్నాప్ చేసి తనని ఇష్టం లేకపోయినా ఇక్కడికి తీసుకొచ్చాను. నా అమ్ముని ఇక్కడికి తీసుకువచ్చాను. నా అమ్ము పిచ్చిది డాడీ. నా మీద ప్రేమతో ఏదైనా చేస్తుంది. నా అమ్ము బాగుండటం ముఖ్యం. ఆ తర్వాతే బిడ్డ అయినా, నా సంతోషమైనా, ఇంకెవరైనా అని చాలా బాధపడుతూ ఉంటాడు వీర్. రాజేంద్ర కొడుకు బాధకి తల్లడిల్లిపోతూ వీర్ కన్నీళ్లను తుడుస్తూ బాధపడకు వీర్. కాలమే అన్నిటికీ సమాధానం చెప్తుంది. కాలమే గాయాలను మానుపుతుంది. నీ ప్రేమ మనస్విని మీద తగ్గుతుంది అని నేను అనుకోవటం లేదు. నాకు తెలుసు నువ్వు మనస్విని ఎంతగా ప్రేమిస్తున్నావని. వెళ్ళు, వెళ్ళి రెస్ట్ తీసుకో. నీకు ఇప్పుడు రెస్ట్ చాలా ముఖ్యం. ఆ తలకి ఇంకా గాయం తగ్గలేదు. ముందు నీ ఆరోగ్యం తొందరగా కోలుకోవాలి కదా అని అంటాడు రాజేంద్ర.